ఒకరు ఐకాన్ స్టార్, మరొకరు గ్లోబల్ స్టార్. వీళ్లకు ఈ బిరుదులు ఎవరిచ్చారో తెలియదు. గత కొంతకాలంగా ఐకాన్ స్టార్ అనే ట్యాగ్ను తగిలించుకున్నారు Allu Arjun. మరోవైపు Ram Charan కూడా ఎప్పుడైతే triple R cinema super duper success అయిందో అప్పటి నుంచి గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ను యాడ్ చేసుకున్నారు. అయితే ఈ రెండు ట్యాగులు అభిమానులు పెట్టినవా లేక వాళ్ళంతట వాళ్ళు తగిలించుకున్నవా అన్న విషయం పక్కన పెడితే త్వరలోనే icon star versus global star పోటీకి రంగం సిద్ధమవుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంక్రాంతి సీజన్ ప్రారంభం అయ్యే నాటికి Allu Arjun నటించిన Pushpa two cinema theatrical run దాదాపు పూర్తయ్యే అవకాశం ఉంది. జనవరి పదిన ప్రముఖ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన గేమ్ చేంజర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఇందులో Ram Charan నటించిన సంగతి తెలిసిందే. పుష్ప టూ సినిమా కోసం దేశవ్యాప్తంగా ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. విడుదలైన తర్వాత కూడా అదే విషయం స్పష్టంగా కనిపించింది. ఇప్పటికే ఈ సినిమా ముప్పై రెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించి సంచలనం సృష్టించిందనే చెప్పాలి. అంతేకాదు, హిందీ మార్కెట్లో ఏ బాలీవుడ్ హీరోలకు లేని రికార్డును కూడా Allu Arjun దక్కించుకోవడం మరో విశేషం. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పుష్ప టూ దేశవ్యాప్తంగా విడుదలైనప్పటి నుంచి పలు రికార్డులు నమోదు చేస్తూ వచ్చింది. మరోవైపు పుష్ప టూ సినిమాపై మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తూ వస్తున్నారు. Allu Arjun హీరోగా నిలదొక్కుకోవడానికి అండగా నిలిచిన మెగాస్టార్ చిరంజీవిని ఆయన ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ఏ సభలో కూడా కనీసం ఆయన గురించి ప్రస్తావించడం లేదంటూ మెగా ఫ్యాన్స్ ఈ సినిమా విషయంలో నెగిటివ్ ప్రచారం చేశారనే చర్చ సాగింది. Allu Arjun టార్గెట్ చేసుకుని కొంతమంది సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున పోస్టులు కూడా పెట్టారు. ఇప్పుడు జనవరి పదిన శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమా విడుదల కాబోతుండటంతో అందరి ఫోకస్ ఆ సినిమాపైనే పడింది. ఇప్పటికే Allu Arjun సినిమా దేశంలోనే దంగల్ తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా రికార్డులకు ఎక్కింది. జనవరి పదిన విడుదలయ్యే గేమ్ చేంజర్ సినిమా వసూళ్లు ఎలా ఉండబోతున్నాయి? పుష్ప టూ సినిమా రేంజ్లోనే ఈ సినిమా కూడా భారీ కలెక్షన్ సాధిస్తుందా లేదా అన్నది అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. ఓవైపు Ram Charan తనను తాను గ్లోబల్ స్టార్గా చెప్పుకుంటున్నాడు. ఈ సినిమాను తెరకెక్కించింది కూడా సంచలన దర్శకుడు శంకర్. శంకర్ లేటెస్ట్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద అంతగా ప్రభావం చూపించలేకపోయాయి. ఈ ప్రభావం గేమ్ చేంజర్ పై ఉంటుందా లేదా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. ఒకరు ఐకాన్ స్టార్, మరొకరు గ్లోబల్ స్టార్. ఇవి వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్న ట్యాగులు అయినా కూడా ఈ సినిమా విడుదలైన తర్వాత వసూళ్ల విషయంలో ఖచ్చితంగా ఫ్యాన్స్ ఈ రెండు సినిమాల వసూళ్లను పోల్చి చూస్తారంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ సర్కార్ game changer cinema benefit షోలతో పాటు అదనపు షోలు, టిక్కెట్ రేట్ల పెంపునకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతవరకు బాగానే ఉంది. కానీ తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ ఇక నుంచి తాము బెనిఫిట్ షోలకు టికెట్ రేట్ల పెంపునకు అనుమతించేది లేదని తేల్చి చెప్పారు. అయినా సరే నిర్మాత దిల్ రాజు టికెట్ రేట్ల పెంపు గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరతానని నిర్ణయం ఆయనదే అంటూ చెప్పుకొచ్చారు. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు కోసం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చేసిన తన ప్రకటన వెనక్కి తీసుకుంటారా, దిల్ రాజుకు ఫేవర్ చేసేలా నిర్ణయం తీసుకుంటారా అన్నది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. అయితే టాలీవుడ్ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అదనంగా ఒక షోకు అనుమతిస్తారే తప్ప రేట్లు పెంచుకునే ఛాన్స్ ఉండదనేది ప్రస్తుతానికి అందుతున్న సమాచారం. అలా కాదని ప్రభుత్వం తన నిర్ణయం విషయంలో వెనక్కిపోతే రేవంత్ రెడ్డి సర్కార్ తీవ్ర విమర్శలు మూటకట్టుకోవాల్సి వస్తుందని చెప్పాలి. ఏదేమైనా కూడా తెలంగాణ సర్కార్ టికెట్ రేట్లు పెంచినా పెంచకపోయినా అటు Allu Arjun పుష్ప సినిమా కలెక్షన్స్, ఇటు శంకర్ Ram Charan కాంబినేషన్లో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్స్ను వాళ్ళిద్దరి అభిమానులు లెక్కలు వేసుకోవటం, పోల్చి చూసుకోవటం సహజం. వాటి మీద సోషల్ మీడియాలో ఖచ్చితంగా పోస్టులు పెడతారు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ Allu Arjun టార్గెట్గా చేసుకుని విమర్శలు చేశారనే అభిప్రాయం వ్యక్తమైంది. ముఖ్యంగా Allu Arjun ను దృష్టిలో పెట్టుకుని ఆయన మూలాలు మర్చిపోకూడదు, మూలాలు మర్చిపోకూడదు అనే అంశాన్ని ప్రముఖంగా స్ట్రెస్ చేశారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా సక్సెస్ ఎంత వచ్చినా కూడా ఒదిగి ఉండాలని, తామే నెంబర్ వన్ అని కాలర్ ఎగరేస్తే వాళ్ళని చూసి చాలామంది పక్కకు పోయే ప్రమాదం ఉందంటూ వ్యాఖ్యానించారు. ఇవి కూడా Allu Arjun టార్గెట్గా చేసుకుని చేసిన వ్యాఖ్యలే అన్న చర్చ పరిశ్రమ వర్గాల్లో సాగుతుంది. నేరుగా పేరు చెప్పకపోయినా కూడా తాజా పరిణామాలను బట్టి లింకు చేస్తే ఇవన్నీ కూడా Allu Arjun కు కనెక్ట్ అవుతున్నాయి. దీంతో Allu Arjun ఫ్యాన్స్ కూడా కోపంగానే ఉన్నారని చెప్పచ్చు. అందుకే వీళ్ళు ఖచ్చితంగా జనవరి పదిన విడుదలయ్యే గేమ్ చేంజర్ సినిమా విషయంలో పుష్ప టూ కలెక్షన్స్ను, గేమ్ చేంజర్ కలెక్షన్స్ను పోల్చి చూపుతూ ఎవరు పెద్ద హీరో అనే చర్చను తెర మీదకు తీసుకురావడం ఖాయమనే అభిప్రాయం టాలీవుడ్ వర్గాల్లో కూడా వ్యక్తమవుతుంది. దీంతో సంక్రాంతి సినిమాల విడుదల తర్వాత Allu Arjun fans, mega fans మధ్య వార్ కొత్త రూపు తీసుకునే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. Please subscribe T G T V.